మా ఊరి శివాలయంలో 26వ తారీఖున 2025వ సంవత్సరంలో కాలభైరవుడి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అసలు కాలభైరవుని వృత్తాంతం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మా యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని చూస్తూ కథని వినండి. బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ వాదించుకుంటూ ఉంటారు. బ్రహ్మ నేనే గొప్ప అని గొప్పలు చెబుతుండగా విష్ణుమూర్తి నువ్వు సృష్టించగలవు, నీ వినాశనాన్ని అంటే నువ్వు సృష్టించిన సృష్టిని కూడా విలయ తాండవంతో వినాశనం చేయగల శక్తి పరమేశ్వరుడికి కలదు అని విష్ణుమూర్తి చెప్తాడు. కానీ బ్రహ్మ ఒప్పుకోడు. బ్రహ్మ శివుని యొక్క కార్యక్రమాల్లో తనకి పాల్గొని తనకు కోపాన్ని తెప్పించేలా చేస్తాడు. శివుడు ఆ ఉగ్ర రూపంలో హుంకరించినప్పుడు ఆ హుంకారంలో నుంచి పుట్టినవారే కాలభైరవుడు. పుడుతూనే తన చిటికిన వేలు గోరుతో బ్రహ్మ యొక్క ఐదో ముఖాన్ని, పంచముఖాన్ని తొలగించాడు. అయితే బ్రహ్మను యొక్క పుర్రె అతని చేతికి అలాగే అతుక్కుపోయి ఉంటుంది. ఎందుకంటే బ్రహ్మ బ్రాహ్మణునికి సంబంధించిన వాడు కనుక అతని యొక్క బ్రహ్మహత్య పాతకం కింద ఆ పుర్రె చేతికి అతుక్కుపోతుంది. అప్పుడు కాలభైరవుడు పరమేశ్వర ఏమిటిది అనగా, పరమేశ్వరుడు నువ్వు బ్రహ్మహత్య పాతకం పోవాలి అంటే ముల్లోకాలను సందర్శించమంటాడు. అప్పుడు కాలభైరవుడు అన్ని ప్రాంతాలను సందర్శించి చివరకు పరమేశ్వరుడికి వస్తాడు. పరమేశ్వరుడు ఇంకా కపాలం తొలగలేదు అని పరమేశ్వరుణ్ణి కాలభైరవుడు అనగా నువ్వు కాశీయాత్ర చేసి రమ్మని చెప్తాడు. ఎప్పుడైతే భైరవుడు కాశీక్షేత్రంలో పాదాన్ని ఉంచుతాడో తన పుర్రె చేతి నుండి వీడిపోయి భస్మమైపోతుంది. అలా విధంగా తన యొక్క బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తుడవుతాడు. అప్పుడు శివుడు అంతకుముందు బ్రహ్మకి 5 ముఖాలు ఉండేవి, ఈ విధంగా తొలగించటం వల్ల 4 ముఖాలే ఉంటాయి. అంతటితో అతని గర్వం పోయి మంచి సుబుద్ధితో బ్రహ్మ సృష్టిని చేస్తూ ఉంటాడు. ఆ విధంగా క్షేత్రంలో, కాశీక్షేత్రంలో శివుడు భైరవునికి ఒక వరాన్ని ప్రసాదిస్తాడు. ఎవరైనా నన్ను దర్శించటానికి వచ్చినా ముందుగా నీ దర్శన భాగ్యం జరిగిన తర్వాతే నా దర్శనం వాళ్ళకి ప్రాప్తిస్తుంది అని శివుడు కాలభైరవుడికి వరాన్ని ఇస్తాడు. ఇదండి ఈ వృత్తాంతం. భైరవునికి అష్టరూపాలు కలవు. అన్ని కాలాలను అధిగమించగల శక్తి కలవాడు భైరవుడు. రేపు వచ్చే నవంబర్ 28న మార్గశిర శుద్ధ అష్టమి శుక్రవారం శతభిష నక్షత్రం కాలాష్టమిని కాలభైరవ అష్టమి అంటారు. మనకు జీవితంలో బాధలు, దరిద్రం, శత్రువులు ఎక్కువగా ఉన్నా, అప్పు బాధలు తొలగాలన్నా, నరదోష తగ్గాలన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నవారు మీ దగ్గరలో శివాలయంలోని కాలభైరవుని పూజ చేసుకోవాలి. కాలభైరవునికి ముందుగా అభిషేకం చేసి నల్లని వస్త్రంపై ఉప్పు పోసి బూడిద గుమ్మడికాయని సగానికి కోసి పెద్ద ఒత్తిని వేసి అందులో నువ్వుల నూనె పోసి తోక మిరియాలు వేసి దీపాన్ని వెలిగించి కాలభైరవ అష్టకాన్ని చదవండి. తరువాత కాలభైరవునికి మనము మనస్ఫూర్తిగా పూజ చేసినట్లయితే మన కోరికలన్నీ తొలగి మన దరిద్రాన్ని, మన బాధల్ని అన్నిటినీ కాలభైరవుడు తొలగించగలడు. ఎలా ఉందండి మా ఊరిలోని ప్రతిష్టా కార్యక్రమం? చాలా బాగా జరిగింది. మీ అందరికీ వీడియో బాగా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.